నమస్తే. పల్లెలో ఉన్న జానపదం పట్నం దారిలో పడుతుందంటే అది కేవలం యూట్యూబ్ ద్వారా. ఇప్పుడు యూట్యూబ్లో ప్రస్తుతం సంచలనంగా మారి ఎర్ర ఎర్రని రుమాలు కట్టిన సాంగ్, ఆ సాంగ్ పాడిన మల్లమ్మ గారు మనతో ఉన్నారు. అక్క నమస్తే అక్క.
నమస్కారం అన్న.
ముందుగా మిమ్మల్ని పరిచయం చేయాలంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లోకి వెళ్ళిన ఎర్ర ఎర్రని చీర కట్టి ఆ సాంగ్ మా కోసం.
తప్పకుండా అన్న. ఎర్ర ఎర్ర రుమాలు గట్టి ఏడికోతున్నావు బావా, ఎర్ర ఎర్ర రుమాలు గట్టి, నాగముఖం నలికే సన్నం నగితే పనం పోతది బావా, నాగముఖం నలికే సన్నం, పచ్చ పచ్చ వంగులు దొడిగి ఏడికోతున్నావు బావా, పచ్చ పచ్చ వంగులు దొడిగి, నాగముఖం నలికే సన్నం నగితే పనం పోతది బావా, నాగముఖం నలికే సన్నం, తెల్ల తెల్ల వంగులు దొడిగి ఏడికోతున్నావు బావా, తెల్ల తెల్ల వంగులు దొడిగి, నాగముఖం నలికే సన్నం నగితే పనం పోతది బావా, నాగముఖం నలికే సన్నం.
సూపర్ అక్క. అక్క వాయిస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఈ పాటకి నాగదుర్గ గారు కదా డాన్స్ చేసింది?
అవునా.
అమ్మ మీకు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ పాటల సైడ్ రావాలి అని చెప్పేసి ఎలా అనిపించింది? అంటే ఎప్పుడు మీకు ఆలోచన వచ్చింది?
ఇప్పుడంటే ఇంక అందరు పాడుతురు కదా, ఒకటొకటి ఏది అన్న కొండన్న అన్న ఉంటాడు చూడు, అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే అన్న గొర్రెలు కాసుకుంటూ పాడిండని. అవునా, చదువుతోనేం సంబంధం లేదా, పాడొచ్చు ఎవరైకోకో, అన్న ఏం చదవలేదు, నేను కూడా చదవలేదు, నేను పాడగలుగుతా. ఆ సాంగ్ని అప్పటి నుంచి నేను పాడాలి అని ఇంకా నా లోపల మొదలైంది అన్నట్టు.
అంటే కళకి టాలెంట్కి డబ్బులు పెట్టాల్సిన పని లేదు, అది మనం ఎక్కడున్నా కానీ మనల్ని ఎత్తుక్కుంటూ వచ్చేది. అంటే ఇప్పుడు మీకు అవకాశాలు అనేవి ఎట్లా వచ్చాయి?
నేనంటే చాలా అడిగిన అన్న అందరికి. స్క్రీన్ మీద ఏ పాటకైనా పెడతారు కదా, కింద నంబర్ పెడతారు కదా, అట్లా మస్తు చాలా మందికి కాల్ చేసిన, చేద్దామక్క చూద్దామక్క. ఇంకా కొందరు తీసుకున్న వాళ్ళు ఉన్నారు నా సాంగులు, ఇంకా వాళ్ళ పేర్లు బయటకు పెట్టొద్దు. ఇంకా అంత ఓపిక పోయింది, ఎవరిని అడిగినా గింత చేస్తారు, ఇస్తాం చూస్తాం అన్నట్టు ఉంటారు అని అన్న రాజేందర్ అన్న ఒక అమ్మ సాంగ్ పాడిండు అన్నట్టు. పాడితే ఆ సాంగ్లో నంబర్ ఉంది అన్నది, ఇది ఒకదానికి చేద్దాం ఈయన అట్లా అంటాడా అని ఆ అన్నకు చేసినాం. రాజేందర్ అన్నకు కాల్ చేస్తే ఒకసారి పాడు అంటే పాడిస్తే, సరే నేను పాడిస్తా ఎప్పుడు వస్తావు అని అడిగారు. ఇట్లా పలానా రోజు వస్తా అన్న, రేపు రమ్మన్నా వస్తా అంటే, నీకు వీలైనప్పుడు రా అని అప్పుడు రమ్మన్నాడు. ఇంకా అప్పుడు వచ్చి పాడినామన్న.
అంటే ఇప్పుడు అవకాశం వచ్చింది అని చెప్పగానే కొంతమంది మోసం చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా, మీకు అట్లా ఏమనిపించలేదా?
ఏమనిపించలే, ఏది అంటే నేను పోయి పాడాలి, అది మాత్రమే ఉంది. మోసం అవుతాము కాము అది లేదు నా లోపల. నేను పోయి పాడాలి అదొక్కటే
అంటే ఫస్ట్ టైం మీకు గొంతు విన్నప్పుడు ఆ స్టూడియో వాళ్ళు కానీ అక్కడ మిమ్మల్ని ఎవరైతే ఎన్నుకున్నారో వాళ్ళు ఎట్లా నువ్వు ఏమనుకున్నా, ఏమని చెప్పారు మీరు?
ఏం చెప్పాలి, చాలా బాగుంది అక్క నీ వాయిస్, నేను తప్పకుండా ఇస్తా, నీతో వాడిస్తా గ్యారంటీ చెప్పిండు.
హ్మ్.
ఎవరు, రాజేందర్ అన్న చెప్పిండు.
హ్మ్. అక్క ఇప్పుడు మరి ఈ పాటల కంటే ముందు ఏం పని చేస్తూ ఉండేవాళ్ళు మీరు?
పొలం పని.
పొలం పని.
మాకు పొలం ఉంది, పొలం పనే చేస్తాం.
హ్మ్. అంటే పిల్లలు ఎంతమంది మా అట్లా?
ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు.
హ్మ్. అంటే మీ పాటల తర్వాత మీ ఇంట్లో పిల్లగాళ్ళు ఏమని అన్నారు? అమ్మాయి.
ఏమంటారు తమ్ముళ్ళు, ఏమన్నారు, ఇంక మంచిగానే పోతుంది మా అక్క, ఒకటంటే ఫేమస్ అయింది కదా అంటారు అంతే తమ్ముళ్ళు.
హ్మ్.
ఒక తమ్ముడు, ఒక చెల్లెలు, నేను, నలుగురం మేము.
హ్మ్.